హాయ్ వివర్స్, ఈ వీడియోలో తెలంగాణలో రేషన్ కార్డు లేకున్నా ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. ఇప్పుడు రేషన్ కార్డు లేకున్నా ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి బుక్ చేసుకుంటే ఫ్రీ డెలివరీ. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ అయితే ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వచ్చిన న్యూస్ చూపిస్తాను ఇప్పుడు మీకు. అయితే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఆరు గ్యారంటీల్లో ఇదొక గ్యారంటీగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణలో ఆరు వం ఐదు వందల రూపాయలకే ప్రతి ఒక్కరికి గ్యాస్ సిలిండర్ ఇస్తామని గతంలో హామీలో చెప్పడం జరిగింది. కాకపోతే ఇప్పుడు చూసుకున్నట్టయితే గ్యాస్ సిలిండర్ తీసుకునే వారికి చాలా కొంత మేరకు కొన్ని న్యూస్లు అయితే రావడం జరుగుతుంది. ఓవరాల్గా ఇప్పుడు గమనించుకున్నట్లయితే రేషన్ కార్డ్స్ లేని వారు తెలంగాణలో చాలామంది ఉన్నారు. కోటి ఇరవై లక్షల మందికి సంబంధించినటువంటి మనకి ఇక్కడ చూసుకుంటే గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయి. రేషన్ కార్డ్స్ మాత్రం నైంటీ ల్యాక్సే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారంగా మరింత సమయం పట్టే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కుదిరితే అప్లికేషన్స్ తీసుకుంటాము, లేకుంటే మరింత సమయం పట్టే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఆరు వరకు గ్యారంటీల అప్లికేషన్స్ మాత్రమే తీసుకుంటాం. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరికొంత సమయం తీసుకొని విధి విధానాలు ఖరారు కాలేదు కాబట్టి టైం పట్టే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు క్యాడర్లుగా విభజించారు. అంటే మొదటి రేషన్ కార్డులో ఉన్న వారితో పాటు లేని వారిలో కూడా అర్హతల జాబితా ఎంపిక చేస్తూ రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హులతో ఎంపిక చేయనున్నారు. మొత్తం అయితే సుమారు మనకి ప్రతి నెలకి దాదాపు ఒక యాభై కోట్ల కనెక్షన్లకైతే రీఫిల్లింగ్ అయితే చేస్తున్నారు. సో గుర్తుపెట్టుకొని దాంట్లో ఏంటంటే ఎవరైతే మళ్ళీ రేషన్ కార్డు కలిగి లేరో వారికి కూడా అవకాశం అయితే కల్పించడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా ఇప్పుడు కొత్త రేషన్ కార్డుతో పాటు ఉన్న రేషన్ కార్డులో కొంత తొలగించి ఆ తర్వాత ఫ్యూచర్లో అయితే మళ్ళీ రేషన్ కార్డు ఉంటేనే గ్యాస్ కనెక్షన్స్ అయితే ఇవ్వబోతున్నట్టు తర్వాత ఫ్యూచర్లో ప్రకటిస్తాం. ప్రస్తుతం అయితే పేదలకి, ఎందుకంటే అందరికీ రేషన్ కార్డ్స్ ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వలేకపోతున్నాం కాబట్టి కొన్ని రోజులు ఈ స్కీమ్ని ఉపయోగించుకునే విధంగా అందరికీ వెసులుబాటు కల్పించాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఏదేమైనా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా ఐదు వందల రూపాయలకే సిలిండర్ దొరకడం అనేది గతంలో వెయ్యి రూపాయలకు మనకి వెచ్చించి సిలిండర్ బుక్ చేసుకోవాల్సి వచ్చింది. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల పక్షాన నిలబడుతూ ప్రతి ఒక్కరికి భారం కాకుండా వారికి ఫ్రీగా అన్ని గ్యారంటీలు అమలు అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క గ్యారంటీ పేదల వారికి చెందే విధంగా నెక్స్ట్ రూపకల్పన అయితే చేయబోతామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.